Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ట్రిపుల్ ఆర్ సినిమాతో చరణ్ ఒక్కసారిగా గ్లోబల్ స్టార్ అవ్వడంతో బాలీవుడ్, హాలీవుడ్ మేకర్స్ కూడా చరణ్తో Cinema చేయాలి అనుకుంటున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నుంచి వచ్చే cinema Game Changer. Sensational director Shankar ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. tollywood అగ్ర నిర్మాత దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ Movie తర్వాత ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుతో Cinema చేయనున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో ఈ సినిమాను వృద్ధి Cinema సంస్థ నిర్మిస్తుంది. అయితే ఈ Cinema తర్వాత చరణ్ Movie ఎవరితో అనేది ప్రకటించలేదు. అయితే ఇప్పుడు చరణ్ బాలీవుడ్ film మేకర్ రాజ్ కుమార్ హిరానీతో Cinema చేయనున్నాడని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. రాజ్ కుమార్ హిరానీ సున్నితమైన కథాంశాన్ని హృదయానికి హత్తుకునేలా తెరకెక్కిస్తారు. ఆయనకంటూ ఓ స్టైల్ ఉంది. చరణ్, రాజ్ కుమార్ హిరానీ కాంబోలో Movie అంటే బాలీవుడ్లో ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. ఈ Movie నిజంగా ఉంటుందా లేక ఇది గాసిప్పా అనేది ఆసక్తిగా మారింది. ఇదే విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో హిరానీ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఏం చెప్పారంటే, చరణ్తో పరిచయం ఉంది, ట్రిపుల్ ఆర్ సినిమాలో అల్లూరి సీతారామరాజు పాత్రలో అద్భుతంగా నటించాడు అన్నారు. అయితే చరణ్తో Cinema చేయాలని ఉంది, ఫ్యూచర్లో చరణ్తో Cinema ఉండవచ్చు, కాకపోతే ప్రస్తుతానికైతే ఏ Cinema ప్లానింగ్లో లేదు అని క్లారిటీ ఇచ్చారు. దీన్ని బట్టి వీరిద్దరూ కలిసి Cinema చేయాలి అనుకున్నారు. కానీ ఏ తరహా Cinema చేయాలి, ఎలాంటి కథతో Cinema చేయాలి అనేది ఫైనల్ కాలేదని, అందుకనే రాజ్ కుమార్ హిరానీ ఇలా మాట్లాడారని బాలీవుడ్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే ప్రచారంలో ఉన్నట్టుగా ఈ క్రేజీ కాంబో సెట్ అవ్వాలంటే కొంతకాలం ఆగాల్సిందే.